లక్ష్మిని వచ్చేట్టు చేస్తాయి ఉగ్రభూతాలు అవి రాకుండా ఒకవేళ ధర్మపత్ని కూడా సూర్యోదయానికి ముందర లేచి తీయలేకపోయిందనుకోండి వాటిని ఇంట్లోకి రాకుండా ఆపగలిగింది ఎవరో తెలుసా తులసి కోట ఒక్కటే తులసి కోట ఉందనుకోండి రావు ఇక తులసి కనపడిందా వెళిపోతాయి అది తులసి లక్ష్మీస్వరూపిణి అందుకే తులసి ఉన్న ఇంట్లోకి ప్రవేశించవు కాబట్టే పూర్వం ఎప్పుడైనా సరే రాజద్వారం దగ్గర నిలబడితే లోపల ముందు తులసి కోట కనపడేటట్టుగా పెట్టేవారు తలుపు ఇలా తీశారనుకోండి వాటి దృష్టి ఎదురుగుండా ఉన్న వాటి దృష్టి తులసి కోట మీద పడుతుంది అంత పెద్ద తులసి కోట ఉండేది లోపల ఆ తులసి కోట కానీ ఎదురుగుండా ఉందనుకోండి మీరు లోపలికి రావాలంటే ముందు తులసి కోట చూస్తే తప్ప ఇంకోటి కనపడదనుకోండి లోపలికి వచ్చే ముందు ప్రవేశం ఉండదు ఆ ఇంట శక్తి నిలబడుతుంది కారణం ఏమంటే ఆ తులసికి ఉండేటటువంటి శక్తి అటువంటిది కాబట్టి ఆ తులసి గురించి చెప్తూ ఒక మాట అంటారు ఆమె కళ్యాణి అని ఆవిడికి పేరు కళ్యాణి అంటే సమస్త శుభములను ఇస్తుంది తులసి చెట్టు అలాగే సమస్త ఇస్తుంది తులసి చెట్టు అందుకే ఇప్పటికీ ప్రాణోత్క్రమణం అయిపోతోంది ఆయన అంతా ఆయన తులసి కోట దగ్గరికి వెళ్ళకపోతే కనీసం తులసి నీళ్లు పొయ్యండి అని తులసి నీళ్లు పోస్తారు ఇంకొక నీళ్లు ఇంకొక నీళ్లు పొయ్యరు తులసి నీళ్లు పోస్తారు అలా మట్టి తినడానికి అధికారమున్నది పత్రం తినడానికి అధికారమున్నవి రెండే ఒకటి తులసి రెండు మారేడు అసలు నేను సరిగ్గా క్రమంలో చెప్పాలంటే ముందు మారేడు వెనక తులసి అంత గొప్పది తులసి చెట్టు తులసి ఆరోగ్యానికి కూడా అంత అవసరం పూర్వం ఇంట్లో ఇప్పుడు తులసి ఎందుకు ఉంచుకునేవారంటే పైనుంచి వాంతి కానీ కింద నుంచి అతిసారం కానీ జరిగితే ఆపగలిగినది తులసి చెట్టు ఒకటే వెంటనే తులసి వేసేవారు చెవి సంబంధమైన ఏదైనా వస్తే తులసి రసం పోసి ఇంద్రియాన్ని కాపాడతారు ఎందుకంటే చెవి ప్రధానం చెవియే జ్ఞానం అనకు కారణం ఇప్పుడు ఇక్కడ మీరు కూర్చుని ఏదైనా నా దగ్గర తెలుసుకోవాలి అంటే చెవి ప్రధానం ఈ చెవిని రక్షించుకోవడానికి తులసి రసం పోస్తారు ఏదైనా నిప్పు ఏదో వస్తే తులసి రసం పోస్తే చెవిని కాపాడుతుంది తులసి అంత గొప్పది ఆయుర్వేదంలో అందుకే తులసి చెట్లు ఉన్న చోట మీరు సాధారణంగా చూడండి దాన్ని గొంగళి పురుగులు ఇటువంటివి ఆవహించవు పైగా దానికి నిలవ దోషం లేని పువ్వు యథార్థంగా చెప్పాలంటే మీరు ఇవాళ సాయంకాలం తెచ్చిన పువ్వు రేపు పొద్దున్న పువ్వు చేయకూడదు సూర్యోదయానికి వికసించిన పువ్వు తీసుకొచ్చి పూజ చేయాలి చైతన్య కుసుమ ప్రియా అని పేరు అలా చేయాలి తప్ప ఇవాళ రాత్రి పువ్వులు కొని రేపు పొద్దున్న పూజ చేస్తానండి అంటే ఆ పూజని పూజగా స్వీకరించరు దేవతలు ఏదో తప్పక పట్టణాల్లో ఉన్నామండి కొద్దిగా నీళ్లు జల్లుతాం అందుకే తద్దోష నివారణార్థం కలిసి నీళ్లు జల్లి పూజ చేస్తాం ఇప్పుడు నా ఇంట్లో పూల మొక్కలు తెమ్మంటే ఇప్పుడు నన్ను పూలు పూజ చేయమంటే ఎక్కడ చేయను అలా లేకపోతే అక్షతలు చేయమని చెప్పింది శాస్త్రం కానీ దానికి బదులుగా ఏదో కాసి నీళ్ళు జల్ల పువ్వులు పూజ చేయడం తులసికి ఒక లక్షణం ఉంది అయితే తులసి ఎప్పుడు పడితే అప్పుడు కొయ్యకూడదు కొన్ని కొన్ని తిథులు ఉన్నాయి ఆ తిథుల్లో తులసి చెట్టును ముట్టుకోకూడదు పత్తి కొయ్యకూడదు ఆ తులసి తెచ్చి ఇంట్లో ఉంచుకుంటే మీరు కొన్నాళ్ల పాటు పూజ చేయచ్చు అందుకే సాధారణంగా ప్రయాణంలో ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఇంత తులసి ఇన్ని దళాలు పెట్టిలో పెట్టుకుంటారు పూజా పెట్టలో పెట్ట పూజ పెట్టని ఒకటి ఉంటుంది ఎవరికైనా అలవాటు ఉంటేను బట్టలు తప్ప అవన్నీ ఎందుకండి మాకు అనుకునే వాళ్ళకి అవన్నీ ఎందుకు కాసిన దళాలు కలిసిన తులసి పెట్టుకుని తాను ఎక్కడున్నా దీంతో పూజ చేస్తాడు బట్కి నిలవ దోషం లేదు మారేడుకు మరీ ఎక్కువ అవి ఎండిపోయిన చేయొచ్చు కాబట్టి ఇన్ని శక్తులు ఉన్నది అందుకే నమస్ తులసి కళ్యాణి నమో విష్ణు ప్రియే శుభే నమో మోక్ష ప్రదీ దేవి ప్రదాయకే ఈ శ్లోకం చెప్పి నీళ్లు పోయాలి తులసి కోటలో ఎందుకు పోస్తారు అంటే తులసి ఒక్క దాంట్లో తులసి కోటలో నీళ్లు పోసారండి అంటారు ఇళ్లలో చూడండి అలా అనడానికి కారణం ఏమిటో తెలుసా అనేకమైనటువంటి చెట్లు ఏడుస్తాయి ఒక ఇల్లు కట్టుకుంటే మనం ఎందుకు ఏడుస్తాయంటే చెట్లకి ప్రాణం ఉంటుంది ఆ ప్రాణం కూడా వాటికి ఎలా ఉంటుందంటే అది తొందరగా వ్యానం విడిచిపెట్టదు దాన్ని అది పట్టుకుంటుంది చెట్టుని అందుకే పెద్ద పెద్ద చెట్లని కొడితే పూజ చేయకపోతే అక్కడ ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి ఆ చెట్టుని పడగొట్టి కోసి తెచ్చి చిత్రీయ పట్టి మనం తలుపులు కిటికీలు పెడతాం అవి ఏడుస్తాయి నన్ను ఇలా తీసుకొచ్చి పెట్టాడు పచ్చగా చెట్టుగా ఉండేదాన్ని నరికి తెచ్చాడని అవి పడుతున్న బాధ పోవాలంటే వాస్తుహోమం చూసి గృహప్రవేశం చేస్తాడు రామాయణంలో రాముడే చెప్తాడు దీర్ఘాయుష్వంతుడు కావాలి ఇంట్లో ఉన్న యజమాని సంతోషంగా ఉండాలి అంటే తప్పకుండా వాస్తుహోమం చెయ్యాలి అని చెప్తాడు లక్ష్మణస్వామితోటి కాబట్టి ఆ చెట్లకి ఇన్ని చెట్లు నరికి తెచ్చి ఇంట్లో కిటికీలు తలుపులు పెట్టుకున్నటువంటి దోషం విరిగిపోవాలంటే కొన్ని చెట్లు పెంచి నీళ్లు పోయాలి అన్ని చెట్లు పెంచడానికి నీకు ఇల్లు లేకపోతే తులసి కోటలో ఇన్ని నీళ్లు పోస్తే చాలు ఇన్ని నీళ్లు పోస్తే అన్ని చెట్లు నరికిన పాపం పోతుంది ఈ చెట్లు సంతోషిస్తాయి ఒక్క తులసి చెట్టుకి నీళ్లు పోసాడు చాలు మేము వీడి ఇంటికి కిటికీలుగా తలుపులుగా ఉంటామని కోరుకుంటాయి అందుకే తులసికి నీళ్లు పోయాలి ఇళ్ళల్లో తులసి కోట ఉంచుకుని తప్పకుండా నీళ్లు పోస్తూ ఉంటారు నమస్ తులసి కళ్యాణి ఆమె కళ్యాణి సమస్తమైనటువంటి మంగళములకు కారణము నమో విష్ణు ప్రియే శుభే ఆమె విష్ణువుకి ప్రియపత్ని లక్ష్మీయే తులసిగా ఉంటుంది లోకంలో లక్ష్మీదేవి అంశ అందుకే బ్రహ్మగారు వరం ఇచ్చాడు సరే జలంధరూపాఖ్యానానికి ముందు తులసి యొక్క వృత్తాంతంలో ఆయన ఇచ్చిన వరాలలో ఉంది నువ్వు లక్ష్మీస్వరూపిణివి అని కాబట్టి నమస్ తులసి నమో విష్ణు ప్రియే నమో మోక్ష ప్రదీ ఆ తులసి కోట మోక్షాన్ని ఇస్తుంది ఎందుకు ఇస్తుంది నేను ఇందాక మీతో చెప్పా ఇవ్వడానికి కారణం ఏమిటంటే తీర్థములన్నీ దాని మొదట్లోకి వచ్చి నిలబడతాయి ఎందుకు వస్తాయో తెలుసా ఒక ఆయనకి చిన్నతనంలో భక్తి వచ్చిందండి ఆయన తీర్థాలకు వెళ్ళాడు పుణ్యక్షేత్రాలకు వెళ్ళాడు స్నానం చేశాడు ఒక ఆయన సరి అయిన మార్గంలో నడవలేదు కానీ వయసు ఉడిగిపోయిన తర్వాత తెలుసుకున్నాడు అరే రే తీర్థం ఎంత గొప్పదిరా ఎప్పుడు చేయలేదు నేను తీర్థస్నానం పాడు చేసుకున్నాను రా అని బాధపడ్డాడు ఇప్పుడు ఎలా మళ్ళీ కిందకి వెళ్ళగలడా ఓపిక వస్తుందా వెళ్ళి స్నానాలు చేయగలడా చేయలేడు ఆయన ఆర్తి తీర్చడానికే తీర్థములన్నీ తులసి కోట మొదట్లో ఉంటాయి ఇప్పుడు ఆ నీళ్లల్లో తులసిలో నీళ్లు పోస్తే ఆ మొదట ఉన్న మట్టి అందులోకి వస్తుందా ఆ నీళ్లలో వీళ్లు పెట్టి ఇలా అనుకున్నాడు అనుకోండి సమస్త స్నానం చేసినట్టే అందుకే అంత గొప్పగా శాస్త్రం కిందకి దిగి వచ్చింది అనుగ్రహించారు దేవతలు తులసి కోట ద్వారా అనుగ్రహించారు తులసి మొక్క ద్వారా అనుగ్రహించారు ఆ తులసి లక్ష్మీస్వరూపం కనుక శ్రీ మహావిష్ణువు అత్యంత ప్రీతి అయితే ప్రీతి అన్న మాటలో మీరు ఒకటి అర్థం చేసుకోవాలి ఆయనకి తులసి అంటే ఇష్టం రావంటే ఇష్టం లేదు అలా ఉండదు ఒకటి ఇష్టం అంటే ఒకటి ఇష్టం లేదనేనా కాదా దాని అర్థం నాకు జంతికలు అంటే ఇష్టం అండి అన్నాను అనుకోండి నాకు ఇష్టం లేనిది కూడా ఒకటి ఉందనే దాని అర్థం ఇష్టం అండి అని అడిగారు అనుకోండి నేను నవ్వు నవ్వి నాకు ఇష్టం కాని లేదండి అన్నాను అనుకోండి అన్నీ ఇష్టం అని అర్థం కాదు విష్ణువుకి తులసి అంటే ఇష్టం అని నేను అన్నాను అనుకోండి అంటే ఇష్టం లేనిదేదో ఉందనే అర్థం ఓటిష్టం ఓటి ఇష్టం లేనివాడు విష్ణువు ఎందుకు అవుతాడు పరమేశ్వరుడు ఎలా అవుతాడు ఆయనకి ఇష్టం కాదు తులసి తులసి మన అదృష్టం ఎందుకో తెలుసా లక్ష్మిని నారాయణునితో చేర్చడం కళ్యాణము ద్వారానే సాధ్యం లక్ష్మిని నారాయణుడి పక్కకి చేర్చాలనుకోండి ఎలా కళ్యాణం చేయాలి అవునా లక్ష్మీనారాయణ కళ్యాణం చేస్తే లక్ష్మిని నారాయణుడి పక్కకి సమంత్రకంగా చేరుస్తారు జీవుడు బ్రహ్మముతో ఐక్యము పొందినట్టు కళ్యాణం వేరు వివాహం వేరు చాలా మందికి వచ్చేటటువంటి పనికి మాలిన సందేహం ఏమిటంటే భగవంతుడికి ఎందుకంటే నీ పెళ్ళిళ్ళు అంటుంటారు అది పెళ్ళి కాదు అది కళ్యాణము నేను పెళ్లి చేసుకున్నప్పుడు నా శుభలేఖ మీద కళ్యాణ శుభలేఖ అని వేసుకోకూడదు అది వివాహ శుభలేఖ నేను ఎత్తుకున్నది వివాహము వివాహము అంటే విశిష్టమైనటువంటి పరమేశ్వరుణ్ణి పొందడానికి నేను ఆశ్రమం మారాను బ్రహ్మచర్యం నుంచి గృహస్థాశ్రమంలోకి వెడుతున్నాను అందుకని అది వివాహం పరమేశ్వరుడిది వివాహం కాదు కళ్యాణం కళ్యాణం కాబట్టే అమ్మవారి వైపు నుంచి చెప్పాలి తప్ప అయ్యవారి వైపు నుంచి చెప్పకూడదు కళ్యాణాన్ని ఎప్పుడు రామకళ్యాణం చేస్తున్నామండి అనరు కళ్యాణం చేస్తున్నామంటారు నేను మొన్న మీతో అన్నాను కదా శ్రీ అందుకే అమ్మవారితో ఉన్న స్వామిని ఉపాసన జీవ జీవబ్రహ్మైక్య సిద్ధికి అమ్మవారు లేకపోతే కళ్యాణం ఎలా చేస్తారు నాకు చెప్పండి ఎలా కుదురుతుంది కళ్యాణం చేయడం కుదరదు కళ్యాణం చేయలేరు మీరు అమ్మవారిని అయ్యవారితో చేరుస్తారు అందుకే కళ్యాణం రుక్మిణీ కళ్యాణం పార్వతీ కళ్యాణం పద్మావతీ కళ్యాణం అంటాం తప్ప శివ కళ్యాణం రామ కళ్యాణం కృష్ణ కళ్యాణం అందరం అమ్మవారు అయ్యవారి వైపు జీవుడు బ్రహ్మముతో కలుస్తాడు జీవ బ్రహ్మైక్య సిద్ధికి కళ్యాణం అని పేరు ఎన్ని జన్మలకైనా కోరుకోవలసింది ఏదంటే జీవ బ్రహ్మైక్య సిద్ధి అదే జ్ఞానము అదే మోక్షము అది మనుష్య జన్మ యొక్క చిట్ట చివరి ప్రయోజనము మొదటి ప్రయోజనము మధ్య ప్రయోజనము పరిపూర్ణ ప్రయోజనము అందుకే కళ్యాణాలు తరచుగా చేస్తుంటారు ఎక్కడ చూసినా కళ్యాణం అండి కళ్యాణం అండి కళ్యాణం అండి అంటూ ఉండడం కళ్యాణం టికెట్లు కొనుక్కుంటూ ఉండడం కళ్యాణం చేయించుకుంటూ ఉండడం నేను కళ్యాణం చేసి వచ్చానండి అంటూ ఉండడం ఎందుకు వచ్చింది కళ్యాణమే జీవితంలో అత్యంత ప్రధానమైనటువంటి అంశము అందుకే మీరు ఉత్సవాలు ఎన్ని చేయండి చిట్ట దేంతో ముగించాలంటే శాంతికర కళ్యాణంతో ముగిస్తారు శాంతికర కళ్యాణము అంటారు ఈ వీళ్ళిద్దరూ కలుసుకున్నటువంటి శుభవేళ లోకము భయములను పోగొట్టుకునుగాక అందరూ శాంతి పొందెదరుగాక ఆ శాంతికి కారణం జీవబ్రహ్మైక్య సిద్ధి అయ్యవారు అమ్మవారు కలిసి కూర్చున్నట్లుగా మనం దర్శనం చేయడం ఇది సాధించడానికి రోజూ మీరు ఇంట్లో కళ్యాణం చెయ్యగలరా చెయ్యలేరు తులసి లక్ష్మి కనుక తులసి దళాన్ని పట్టుకెళ్ళి విష్ణుమూర్తి యొక్క పాదముల ఎందు ఉంచారనుకోండి అయిపోయింది కళ్యాణం మీరు కళ్యాణం చేసినట్టు అందుకు ప్రీతి ఆయనకి కాదు ప్రీతి మనం అదృష్టవంతులం ఎలా అదృష్టవంతులం తులసి దళాన్ని తీసుకెళ్ళి విష్ణువు పాదం మీద వేస్తే లక్ష్మిని నారాయణునితో చేర్చిన ఫలితాన్ని పొందేశాం కళ్యాణం చేసేసినట్టు మెడలో మాల వేస్తారు తులసి మాల వేస్తే ఆయన వక్షస్థలమునందు ఉంటుంది లక్ష్మి ఆయన చాలామంది ఒక మాట అంటూ ఉంటారు మీరు ఎప్పుడైనా శ్రీ మహావిష్ణువు యొక్క మూర్తిని చూస్తే లక్ష్మీదేవి కాళ్ళ దగ్గర కూర్చుని ఉంటుంది ఏమండి భగవంతుడు కూడా ఇలా ఉంటాడు ఏమిటండి భార్యని ఏదో పక్కన కూర్చోబెట్టుకునో ఏదో కాకుండా తీసుకెళ్ళి కాళ్ళ దగ్గర కూర్చోబెట్టుకుంటాడు ఎప్పుడు లక్ష్మీదేవిని చూడండి కాళ్ళు ఉంటుంది ఏంటంటే అలా మొగుడు కాళ్ళు పడుతూనే ఉండాలా భార్యలు అంటే అంటారు మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోండి విష్ణు ఎప్పుడూ లక్ష్మీదేవిని నా కాళ్ళు పట్టు అని అడగలేదు ఆమె పడుతుంది కాళ్ళు కాళ్ళు పట్టడం అన్న మాటకు అర్థం ఏంటంటే ఆయన ఇటు వెడతాడో ఆమె అటు వెడుతుంది అటు వెడుతుంది కాబట్టి తనని అనువర్తించింది కాబట్టి ఆమెకి ఆయన అంటే అంత ప్రీతి కాబట్టి ఇప్పుడు విష్ణువు ఎక్కడ పెట్టుకున్నాడు ఆవిడ్ని గుండెల్లో పెట్టుకున్నాడు లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం ఆమె శ్రీరంగనాథుని యొక్క హృదయ భాగమునకు చేరింది గుండెల్లోకి చేరింది ఎందుకు పాదాల దగ్గర కూర్చుంది కాబట్టి అనువర్తించింది కాబట్టి అలా విష్ణువు ప్రతిజ్ఞలో ఒక ప్రతిజ్ఞ ఏకేన తులసి మాత్ర దళేనాపి నరోత్తమా పూజయేత్ భక్తిభావేనా మత్మనః అని నన్ను నేను నిజంగా ప్రీతి పొందాలి అంటే నువ్వు నాకు ఎన్ని పువ్వులు తెచ్చి పూజ చేస్తున్నావు ఎన్ని బంగారు కవచాలు పెడుతున్నావన్న దానితో నేను సంతోషపడను నువ్వు పరమ ప్రేమతో ఒక్క తులసి దళాన్ని తీసుకొచ్చి నా పాదాల మీద పెట్టు నేను పరిపూర్ణమైన తృప్తి పొందుతాను తులసి మీకు ఏదో కష్టపడి సంపాదించవలసినటువంటిది కాదు తులసి ఎక్కడ పడితే అక్కడ మురుస్తుంది ఒక్క తులసి దళాన్ని ఆయన పాదముల మీద వేస్తే భక్తితో వేస్తే ఆయన పొంగిపోతాడు అదే ఏడుకొండలవాడి కథ ఒకనకొకప్పుడు తొండమాన్ చక్రవర్తి వెంకటేశ్వర స్వామితో మాట్లాడేవారు వెంకటేశ్వర స్వామి కూడా మాట్లాడుతుండేవారు మీరు నన్ను నమ్మగలిగితే నేను మీతో ఒక సత్యం చెప్తా వెంకటేశ్వర స్వామి ఇప్పటికీ వింటారని అన్నీ తెలుసాయి అన్నీ తెలుసు ఎవరిని కొండ మీదకి రానివ్వాలో తెలుసు ఎవరిని రానివ్వకూడదో తెలుసు ఎవరికి ఎవరు తనకి పరమభక్తుడో తెలుసు ఎవరు భక్తుడు కాడో తెలుసు నేను మీకు ఇంకా సత్యం చెప్పాలంటే ఆయనకి అభిషేకం చేసి స్నానం చేశాక ఇప్పటికి చెమట పడుతుంది ఆ చెమట తుడుస్తారు బట్టతోటి ఆ తుడిచిన బట్ట వాసన చూస్తే సువాసనలు వస్తాయి మొన్ననే నేను వెంకటాచలం వెళ్ళినప్పుడు ఆయన ఒళ్ళు తుడిచిన బట్ట కళ్ళజోడు తీసేయమని నా కళ్ళ మీద పెట్టారు పెడితే నాకు గంటన్నర సేపు చల్లతనం వదల్లేదు కళ్ళని పట్టుకుని అంత సువాసనలు వస్తుంది దివ్యమూర్తి ఇప్పటికీ ఆరాధన చేసే పెద్దలను అడగండి వెంకటేశ్వర స్వామి వారిని ముట్టుకున్నప్పుడు పసిపిల్లవాడి శరీరం ముట్టుకున్నంత మెత్తగా తగులుతూ ఉంటుంది అని చెప్తారు అది విగ్రహం కాదు నకృతం దైవ సంఘైశ్చ నకృతం విశ్వకర్మణ స్వేచ్ఛయా క్రీడతే తత్ర ఇచ్ఛారూపం విరాజిత మహానుభావుడైన ఆయన మాట్లాడాడు చాలా కాలం తొండ తొండమాన్ చక్రవర్తితో మాట్లాడేవాడు ఒకప్పుడు తొండమాన్ చక్రవర్తి వచ్చి అహంకారం ప్రదర్శించాడు నేను రోజు బంగారు తులసి దళాలతో పూజ చేస్తానన్నాడు మరునాడు వెళ్ళాడు వెళ్ళేటప్పటికీ ఆయన కాళ్ల మీద బంగారు తులసి దళాలు లేవు పక్కకి వెళ్ళిపోయి మట్టి తులసి దళాలు ఉన్నాయి తెల్లబోయి అడిగాడు ఇదేమిటి నేను బంగారు తులసి దళాలతో పూజ చేస్తే పక్కకి తోసేసి బంకమట్టి తులసి దళాలు నీ పాదాల మీద ఉన్నాయన్నాడు నువ్వు చేసిన పూజ ఏ పూజ నేను బంగారు తులసి దళాలతో చేస్తున్నానని అహంకారంతో చేశావు పక్కకి తోసేశాను అంటే మరి బంకమట్టితో ఎవరు చేశారన్నాడు పరమభక్తుడు అక్కడ ఉన్నాడు నాకు వాడు చేశాడు అన్నాడు ఎవరు వాడు ఎక్కడ ఉన్నాడని అడిగారు నీరాజ్యంలోనే ఉన్నాడు భీముడు అని చెప్పి కుమ్మరివాడు వెళ్ళి చూడన్నాడు వెళ్ళాడు తొండమాన్ చక్రవర్తి వెళ్ళేటప్పుడు ఆయన కుండలు చేసుకుంటున్నాడు కొయ్య వెంకటేశ్వర స్వామి మూర్తిని పెట్టి మట్టి తయారు చేసేటప్పుడు కుండ మొట్టమొదటిది చేయగానే విరిగిపోతుంది దాంతో బంకమట్టి తులసిదలం చేసి ఆయన పాదముల మీద పెట్టేవాడు స్వామి ఉన్నాడు అని నమ్ముకునేవాడు ఆ మట్టి తులసిదలను నేను పుచ్చుకుంటున్నానని తొండమాన్ చక్రవర్తి వెళ్ళిన తర్వాత గరుడ వాహనం వచ్చి వెంకటేశ్వర స్వామి తను కట్టుకున్న బట్టలు తీసి తొం ఆ భీముడికి కప్పి శ్రీదేవి భూదేవి తమ ఒంటి మీద ఉన్న నగలు తీసి తమాలిని అని భీముని భార్యకి వేసి గరుడ వాహనం ఎక్కి ఎక్కించి వైకుంఠానికి తీసుకెళ్లాడు యథార్థంగా జరిగిన గాథ భవిష్యోత్తర పురాణంలో కాబట్టి ఒక్క దళం ప్రీతితో కాని భగవంతునికి సమర్పిస్తే ఆయన పరవశించిపోతాడు మీరు రొట్ట తేవక్కర్లేదు భక్తి ఉన్నది నిజమైతే ఏదో ఒకటి ఇవ్వకుండా ఉండలేరు కనుక ఒక్క తులసి దళం చాలు ఆయన పరవశించిపోతాడు అంత గొప్పది తులసి తులసి లక్ష్మి ఆ దళమునందు లక్ష్మి ఉంటుంది ఆ తులసి దళం పాదాల మీద వేస్తే సమస్త లక్ష్ములను మనకిస్తాడు